హాయ్ అండి, నమస్తే. ఈరోజు గోరుచిక్కుడుకాయ ఫ్రై చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకుందాము. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని చిన్నగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని మరుగుతున్న నీళ్ళలో వేసి ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని చిల్లులు గిన్నెలో వేసి వడేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయల ఫ్రై కోసం ఎండు కొబ్బరి కారం తయారు చేసుకుందాం. ఇక్కడ ఉన్న ఈ మసాలాలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి మెత్తని పొల్లా చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముద్ద వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కలిపేసి ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలను వేసి రెండు నిమిషాలు మగ్గనిచ్చి తీసి కలిపి ముందుగా తయారు చేసుకున్న ఎండు కొబ్బరి కారం కలిపి దించాలి. చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయల ఫ్రై తయారైపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది షుగర్ పేషెంట్లకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా మంచిది. ఇది రొట్టెలు, చపాతీలోకి చాలా బాగుంటాయి.